కూకట్⁭పల్లి JNTUలో మార్చి 1వ తేదీన మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్లుగా university vice chancellor Kishan Kumar Reddy ప్రకటించారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన గోడ పత్రికను ఆయన ఆవిష్కరించారు. యూనివర్సిటీ ఇండస్ట్రీ ఇంటరాక్షన్ నిపుణుల హ్యూమన్ డెవలప్మెంట్ సొసైటీ హెచ్ఆర్కు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. వీటిలో 1000కి పైగా జాబ్స్ మహిళలకు అందించేలా కార్యాచరణ రూపొందించామన్నారు. నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని మంచి జాబ్లు సాధించాలని కోరారు. జాబు మేళాలో 100కు పైగా కంపెనీ ప్రతినిధులు పాల్గొనున్నారని, 1,08,000 నుంచి 6 లక్షల వరకు ప్యాకేజ్ అందించే ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయన్నారు. 4 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు వెల్లడించారు.
అండ్ యూత్ అందరూ కూడా, వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చి మంచిగా ఉద్యోగాలు సంపాదించుకుని వెళ్ళండి. కొంచెం బాధ్యతగా మనం క్యాంపస్ ఇచ్చారు JNTU వాళ్ళు, ఆ క్యాంపస్ని మనం కొంచెం బాధ్యతగా మళ్ళీ వాళ్ళది వాళ్ళకి వెనక్కి ఇచ్చేటట్టుగా చేసుకుని బాధ్యతగా వీళ్ళందరూ మంచి పిల్లలు, మన తెలంగాణ పిల్లలు అనిపించుకునేలా వచ్చి మంచి అవకాశాన్ని ఉపయోగించుకుని మీరు వెళ్ళండి. I wish you all the best.